హనుమకొండ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఫిర్యాదు నమోదైంది. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. revanth reddy బీజేపీలోకి వెళ్తున్నాడని నిరాధార ఆరోపణలు చేసిన కేటీఆర్ పై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు ఆ జిల్లా కాంగ్రెస్ నేతలు.
గారి మీద Hanamkonda జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్పొరేటర్లు, మా లీగల్ సెల్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, మహిళా కాంగ్రెస్ అందరి ఆధ్వర్యంలో సీఎం revanth reddy గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించే విధంగా అనుచిత వ్యాఖ్యలు గత 3 నెలల నుంచి కూడా ఇదే విధంగా చేస్తున్నాడు శాసనసభ్యుడు కేటీఆర్ గారు. నిన్న ఇవాళ తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటూ 2500 కోట్లు నిరాధారమైన ఆరోపణలు చేసి ఢిల్లీ గట్టి బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు. ప్రజలచే ఎన్నుకున్న ముఖ్యమంత్రిని అగౌరవపరుస్తూ దుర్భషలాడుతూ ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తున్న ఇతన్ని తక్షణం అరెస్టు చేయాలని చెప్పి మా Hanamkonda జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మా Hanamkonda ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, Hanamkonda కార్యకర్తలు అందరం కలిసి సమావేశం.
హనుమకొండ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఫిర్యాదు నమోదైంది. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. ఇక Hanamkonda స్టేషన్ పరిధిలో కేటీఆర్ పై నమోదైన కేసుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Prashanth.
ఈరోజు Hanamkonda పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ నేతలతో పాటు కాంగ్రెస్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నేతలు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా నిరాధారమైన ఆరోపణలు, బీజేపీలోకి వెళ్తాడంటూ చేసిన నిరాధారమైన ఆరోపణలపైన తీవ్రంగా వ్యతిరేకించడమే కాదు, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ పైన కేసు నమోదు చేయాలంటూ కూడా Hanamkonda పోలీస్ స్టేషన్ లోని సిఐకు నేరుగా కార్యకర్తలు వెళ్లి ఫిర్యాదు చేశారు. దీనిపైన తక్షణమే కేసు నమోదు చేసి కేటీఆర్ పైన తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేశారు. మరొకసారి కేటీఆర్ కనుక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ నిరాధారమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లిస్తారు. ఇప్పటికే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ఉన్న రాజకీయ నాయకులు ఇలాంటి నిరాధార ఆరోపణలు కానీ ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ చేయకూడదంటూ కూడా కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. పవన్, హెచ్చరించడమే కాదు, మరొకసారి కనుక ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా అడ్డుకునడమే కాదు, దానికి తగిన బుద్ధి కూడా చెప్తామంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు వార్నింగ్ ఇచ్చారు పవన్. దీంతో అయితే ఈ యొక్క కేసు విషయం మాత్రం జిల్లాలో ఒక హాట్ టాపిక్ గా మారింది.
Right, thank you Prashanth.